ఉంటే ఏది ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి బై అండ్ సెల్ చెప్పడం అది కాదండి ఇన్వెస్ట్మెంట్ అంటే. ఇన్వెస్ట్మెంట్ అంటే ఎలా చేయాలి, ఏం చేయాలి, కంపెనీని ఎలా చేయాలి, దాని అసెట్స్ ఏంటి, దాని లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఇవన్నీ గురించి విశ్లేషణ చేయాలి. ఓకే అండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? మీ జగన్. ఈరోజు మనము ఒక టాపిక్ కోసం చిన్న విశ్లేషణ చేద్దామండి. ఆ టాపిక్ అంటే ఏంటంటే షేర్ మార్కెట్ అంటే ఏమిటి, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఓకే అండి. ఈ వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఒక లైక్ బటన్ వేసుకోండి. నోటిఫికేషన్ కావాలంటే బెల్ బటన్ మీద ఒక గంట కొట్టండి. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు షేర్ మార్కెట్ అంటే ఏంటో చూద్దామండి. ఇదిగోండి, రమేష్ అనే వ్యక్తి రమేష్ అనే వ్యక్తి ఒక టాటా మోటార్స్ అనే కంపెనీని స్థాపించారండి. ఓకే అండి, రమేష్ అనే వ్యక్తి ఒక టాటా మోటార్స్ అనే కంపెనీని పెట్టాడు. ఇది ఒక బ్రాంచ్, ఇది ఒక బ్రాంచ్లో ఓపెన్ చేశారు. అతను సొంత డబ్బుతోని ఒక ఫ్యాక్టరీని ఇచ్చారు. సేల్స్ కూడా ఉంది, బాగా బిజినెస్ నడుస్తుంది. నడిచే కొద్దీ కూడాను ఆయన అసిట్స్ కొన్నారు. అసిట్స్ అంటే కంపెనీకి లాభాలు రాగానే అక్కడ భూములు కానీ, లేకపోతే వేరే విధంగా కానీ, లేకపోతే వేరే కంపెనీ షేర్స్ కానీ కొని ఒక అసిట్స్ అనేది క్రియేట్ చేసుకున్నాడు. నెక్స్ట్ ఇంకో దగ్గర సెకండ్ బ్రాంచ్ అనేది ఓపెన్ చేయాలనుకున్నారు. సెకండ్ బ్రాంచ్ని ఓపెన్ చేయాలనుకున్నారు. సెకండ్ బ్రాంచ్ని ఓపెన్ చేసేటప్పుడు ఒక నలుగురు ఫ్రెండ్స్ని కలిసి పార్ట్నర్గా ఏర్పాటు చేసుకొని ఆ సెకండ్ బ్రాంచ్ని కూడాను చేశారు. నెక్స్ట్ దాంట్లో కూడాను బాగా లాభాలు వచ్చాయి, ఇవన్నీ చేశారు. ఉంటుండగా కూడాను ఆయనకి ఇంకొక ఒక థర్డ్ బ్రాంచ్ అనేది థర్డ్ బ్రాంచ్ అనేది ఒకటి స్థాపించాలని చూశారు. థర్డ్ బ్రాంచ్ ఓకే అండి, అది ఎలా చేయాలనేది ఆయన ఆలోచించారు. ఇవన్నీ ఈ థర్డ్ బ్రాంచ్కి ఆయన దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదు, పార్ట్నర్స్ కాకుండా ఇది పబ్లిక్కి పబ్లిక్ ఇద్దామని అనుకున్నాడు. పబ్లిక్ అంటే ఎవరు? మనమంతా అది ఒక షేర్ రూపంలోని మార్చాలనుకున్నారు. ఆ షేర్ మార్చ మార్చాలంటే ఏం చేయాలి అంటే వాళ్ళు ఎక్స్చేంజ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కంపెనీ ప్రొఫైల్ అంతా కూడాను చెప్పాలి. కంపెనీ ప్రొఫైల్ అంటే ఏంటంటే, నాకు ఒక రెండు బ్రాంచులు ఉన్నాయి, రెండు బ్రాంచుల్లో బాగా లాభాలు ఉన్నాయి, అందులో కూడా మేము అసెట్స్ అంటే భూములు, వేరే కంపెనీ షేర్స్ అన్నీ కూడా ఉన్నాయని వాళ్ళకి ఒకటి లిస్టింగ్ పెట్టుకున్నారండి. వాళ్ళకి ఎక్స్చేంజ్ వాళ్ళకి ఒక లిస్టింగ్ అనేది పెట్టారు. లిస్టింగ్ పెట్టగానే వాళ్ళు అనేది అవన్నీ కూడా చూసి వీళ్ళకి అప్రూవల్ ఇస్తారు, పబ్లిక్ అప్రూవల్.
వన్ పబ్లిక్ అప్రూవల్ ఇచ్చారు. పబ్లిక్ అప్రూవల్ ఇవ్వగానే వాళ్ళు అనేది ఒక ప్రైస్ అనేది ఒక ప్రైస్ అనేది వాళ్ళు ఒక లిస్టింగ్ చేశారు. ఏంటి ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఎంత ప్రైస్ ఉంది, ఇంకోండి Tata Motors current market price అనేది సెవెన్ ఎయిటీ నైన్, అంటే ఒక ప్రైస్ని నిర్ణయించారు థర్డ్ బ్రాంచ్కి ఆయనకి ఓపెన్ చేసుకోవడానికి. ఈ లిస్టింగ్ అనేది ఎక్స్చేంజ్ వాళ్ళు చేస్తారండి. ఈ ఎక్స్చేంజ్ వాళ్ళు ఏం చేశారంటే ఒక లిస్టింగ్ చేశారు. ఇదిగోండి ఇదిగోండి సెవెన్ నైంటీ రూపీస్కి లిస్టింగ్ చేశారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. దీన్ని ఏంటంటే మనం అనేది రిటైల్ ఇన్వెస్టర్స్ కూడాను ఈ కంపెనీ లాభం వచ్చిందనుకోండి మనకు లాభాలు వస్తాయి, నెక్స్ట్ నష్టాలు వచ్చాయంటే నష్టాలు వస్తాయి. అది ఇదండి యాక్చువల్ అనేది షేర్ మార్కెట్లో ఎలా లిస్ట్ అయ్యింది, ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలనేది నేను చెప్తాను. అంటే అంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఏది ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి బై అండ్ సెల్ చెప్పడం అది కాదండి ఇన్వెస్ట్మెంట్ అంటే. ఇన్వెస్ట్మెంట్ అంటే ఎలా చేయాలి, ఏం చేయాలి, కంపెనీని ఎలా చేయాలి, దాని అసెట్స్ ఏంటి, దాని లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఇవన్నీ గురించి విశ్లేషణ చేయాలి. ఓకే అండి, ఎలాగ ఇన్వెస్ట్మెంట్ చేయాలనేది చిన్న విశ్లేషణ చేద్దామండి. సింపుల్ అండి. ఒక కంపెనీ అనేది ఎంత పెట్టుబడి పెట్టారు, ఎంత పెట్టుబడి పెట్టారు, అప్పులేంటి, ఆస్తులేంటి, ఇవి చూడాలండి. ఒక కంపెనీలోని ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా ఈజీ అండి. ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఒకటి ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, ఎంత ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, ఆస్తులేంటి, ఆస్తులేంటి, నెక్స్ట్ అప్పులు, ఈ మూడు చూడాలండి. ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు అంటే పెట్టుబడి ఎంత పెట్టారు, ఆస్తులు ఏమిటి, అప్పులేంటి, ఈ మూడు చూస్తే మనకి సరిపోతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీది విశ్లేషణ చేద్దామండి. ఇంకో కంపెనీ విశ్లేషణ చేద్దాం. ఇంకోండి ఇంకోండి ఇదే ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని తీసుకున్నానండి. ఇది టాటా మోటార్స్. ఇది ఎంత పెట్టుబడి పెట్టారండి, ఇదిగోండి మార్కెట్ క్యాపిటల్. ఇదిగోండి market capital two lakhs ninety thousand two ninety six. Okay అండి, అది వాళ్ళ క్యాపిటల్. ఇదిగోండి క్యాపిటల్ అంటే ఇది వాళ్ళు పెట్టుబడి. ఇదిగోండి ఇది వాళ్ళ పెట్టుబడి. చూసారు కదండి, టూ ల్యాక్స్ నైంటీ థౌసండ్ అనేది పెట్టుబడి. ఓకే అండి, నెక్స్ట్ వాళ్ళ ఆస్తులు ఏంటి, అప్పులు ఏంటి ఒకసారి చెక్ చేద్దాం.
ఇంకోండి వాళ్ళ సేల్స్, ఈ సేల్స్ ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో సెప్టెంబర్లోని one lakh fourteen hundred fifty. ఈ టాటా మోటార్స్ అంటే ఏంటి తెలుసు కదండి, కార్లు, బస్సెస్ ఇవన్నీ కూడాను మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది, సేల్ కూడా చేస్తుంది. ఇది ఆ కంపెనీ. చూడండి, ఇది ప్రాఫిట్ అండ్ లాస్. ఇవన్నీ కాకుండా ముందు మనము వాళ్ళ ఆస్తులు ఇదిగోండి, టోటల్ లియబిలిటీ, లియబిలిటీస్ ఎంత ఉన్నాయండి, one lakh sixty eight thousand three hundred thirty three ఉండేది. ఇప్పుడు సెప్టెంబర్లోని three lakhs ninety thousand six fifty six అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇక్కడ వరకు ఉన్న వాళ్ళు ఆస్తులు అప్పులు కలిపి టోటల్గా ఎంత ఉన్నాయండి. ఇందులో ఫిక్స్డ్ అసెస్మెంట్స్ చూడండి, ఇదిగోండి అదే చెప్పాను కదండి, షేర్స్ రూపంలో కానీ ల్యాండ్ రూపంలో కానీ వాళ్ళకు ఉండేది. ఇగోండి ఇగోండి ఎంత ఉంది, one lakh fifty fifty seven thousand seven hundred eighteen C R ఉంది. ఇగోండి ఇది. Next other liabilities, reserves, liquidities ఇవన్నీ చూడండి. ఇదిగోండి అప్పులు, ఇదిగోండి ఈ అప్పులు ఏంటంటే ఇది బ్యాంక్ నుంచి అయినా తీసుకురావచ్చు, లేకపోతే ముడి సరుకు నుంచి అయినా కావచ్చు. ఇదిగోండి అదర్ అసెట్స్, అది ఇవన్నీ కూడాను చూస్తూ మనము దీన్ని చేయాలి. నెక్స్ట్ వీళ్ళకి క్వార్టర్ అండ్ క్వార్టర్ అనేది రిజల్ట్స్ చూస్తూ ఉండాలండి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక కంపెనీలోని పెట్టుబడి పెట్టామనుకోండి, ఒక కంపెనీలోని మనం పెట్టుబడి పెట్టామంటే వాళ్ళకి లాభాలు వస్తే మనకి లాభాలు ఇస్తారు, వాళ్ళకి లాస్ వచ్చిందంటే మనకి లాస్ వస్తుంది. అందుకు ఎవ్రీ క్వార్టర్ ఎవ్రీ క్వార్టర్ అనేది చూడాలండి. ఎవ్రీ క్వార్టర్ చూడండి, ఎవ్రీ క్వార్టర్ అనేది ఎంత వస్తుంది ఏంటనేది చూడండి. ఇదిగోండి ఆపరేటింగ్ ప్రాఫిట్ ఎంత వచ్చింది, ఇదిగోండి సిక్స్టీ థౌజండ్ ఫోర్ నైన్టీ. అంటే వీళ్ళకి లాభాలు వస్తే మనకి లాభాలు ఇస్తారు. నెక్స్ట్ ఇది ఒక మూడు సెక్టర్ వైజ్ గా చూద్దామండి. మూడు సెక్టర్ వైజ్ గా చూద్దాం. మూడు సెక్టర్ వైజ్ గా దేంట్లోని ఏంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము టాటా మోటార్స్ తీసుకోమన్నాం. టాటా మోటార్స్ అనేది ఇదే సెక్టర్ కింద వస్తుందండి, మ్యానుఫ్యాక్చర్ అండ్ సేల్స్ కింద వస్తుంది. దీనికి ఏంటి అంటే the sale పెరిగితే వీళ్ళకి లాభాలు పెరుగుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది టాటా మోటార్స్ అనేది మ్యానుఫ్యాక్చర్ చేసి సేల్ చేస్తుంది. అంటే ఒక కార్ను కానీ, ఒక లారీని కానీ, ఒక బస్సును కానీ ఇది మ్యానుఫ్యాక్చర్ చేసి సేల్ పెడుతుంది. ఆ సేల్ అవుతే వీళ్ళకి లాభాలు వస్తాయి, వీళ్ళకి సేల్ అవుతేనే లాభాలు వస్తాయి. ఓకే అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో సెటర్ చూద్దామండి. ఇంకోండి ఇది ఒక సెటర్ అండి. ఇంకోండి భారతీ ఎయిర్టెల్. భారతీ ఎయిర్టెల్ అనేది ఇది సర్వీస్ ప్రొవైడర్, అంటే మనకి సెల్ పాయింట్ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. అంటే వీళ్ళకి సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉంటే వీళ్ళకి అంత సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి వీళ్ళకి లాభం వస్తుంది. ఇది ఒక సెక్టర్ అండి. అంటే వీళ్ళకి సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు, వీళ్ళు లాభాల్లో ఉన్నారా నష్టాలలో ఉన్నారా. వీళ్ళు లాభాల్లో ఉన్నారా అంటే ఫస్ట్ ఫస్ట్ చూసేది ఏంటంటే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ ఎంత పెట్టారు, కంపెనీకి ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, ఆస్తులు ఎంత ఉన్నాయి, అప్పులు ఎంత ఉన్నాయి. ఓకే అండి, ఆస్తుల కన్నా అప్పులు ఎక్కువ ఉన్నాయనుకోండి కొద్ది నష్టాలకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. ఒక క్వార్టర్ అంటే క్వార్టర్ అంటే మూడు నెలలకు ఒకసారి మనము ఒక స్టాక్ని మానిటరింగ్ చేయాలి. ఓకే అండి, అది అప్పులు పెరుగుతూ పోతూ ఉన్నాయనుకోండి ఆ కంపెనీ లాస్ అయ్యే ఛాన్సెస్ అయితే అండి. ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి మనము మానిటరింగ్ చేసుకోవాలి. త్రీ మంత్స్కి ఒకసారి క్వార్టర్లీ ఉంటుంది. త్రీ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి మనము మానిటరింగ్ చేసుకుంటూ ఉండాలి. ఓకే అండి, ఇది ఒకసారి లాభం వచ్చింది అనుకోండి, ఒకసారి లాభం వచ్చింది అనుకోండి పర్లేదు, ఇంకో లాభాలు వస్తూనే ఉంటుంది. అలాగే నష్టాల్లోకి వెళ్తూ ఉన్నదంటే దాన్ని మనము మానిటరింగ్ చేస్తూనే ఉండాలి. లాభం ఎంత వచ్చింది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఒక క్వార్టర్లోని ఫోర్ సిఆర్ వచ్చింది అనుకోండి. ఇది నెక్స్ట్ క్వార్టర్కి అనేది ఇది టూ సిఆర్కి టూ సిఆర్కి తగ్గింది. అంటే ఏంటి, ఎక్స్పెండర్ అనేది ఎక్కువైంది. ఓకే అండి, థర్డ్ క్వార్టర్ కూడాను అసలు లాభాలు రాకుండా కూడాను ఒక వన్ సిఆర్ అనేది నష్టాల్లోకి వెళ్ళింది అనుకోండి. ఇలా మానిటరింగ్ చేస్తూ ఉండాలి. అంటే ఎవ్రీ అంటే అలాగా మొత్తం మూడు క్వార్టర్లు నాలుగు క్వార్టర్లు కూడాను నాలుగు క్వార్టర్స్ కూడాను ఇవ్వండి నాలుగు క్వార్టర్స్ కూడాను మనం మానిటరింగ్ చేస్తే ఇయర్లీ ఇయర్లీ అనేది చూస్తాం. ఇయర్లీ ఇయర్లీ దీన్ని గ్రోత్ వచ్చిందా లేదా అని చూసుకోవాలండి. ఓకే అండి, గ్రోత్ వచ్చిందా లేదని చూసుకోవాలి. ఓకే అండి, నెక్స్ట్ ఇంకేం మానిటరింగ్ చేయాలంటే వీళ్ళ సేల్స్ పెరిగిందా. ఇప్పుడు ఇది భారత్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం టాటా మోటార్స్ తెద్దామండి. టాటా మోటార్స్ కాకుండా ఇంకొక కంపెనీ చూద్దాం, ఐసిఐసిఐ బ్యాంక్. ఇంకోండి ఈ కంపెనీని మనం చూద్దాం. ఇంకోండి ఇది ఐసిఐసిఐ బ్యాంక్. ఐసిఐసిఐ బ్యాంక్ ఏం చేస్తుందండి, ఇది ఇది ఒక బ్యాంక్. ఇంకోండి ఇది ఇది ఏం చూడాలంటే ఇదిగోండి ఇది ఐసిఐసిఐ బ్యాంకు. ఇదేం చూడాలంటే ఇదిగోండి ఐసిఐసిఐ బ్యాంకు ఏం చేస్తుంది, ఇది అప్పులు ఇస్తుంది అప్పులు ఇస్తుంది. వీళ్ళకి ఎలా లాభం వస్తుంది ఏంటంటే వడ్డీ మీద వడ్డీ మీద బట్టి వాళ్ళకి వడ్డీ వచ్చింది మనకి అనేది ప్రొవైడ్ చేసి వీళ్ళకి లాభాలు వస్తుంది. నెక్స్ట్ అప్పు ఇచ్చేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఒక ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారనుకోండి. ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారంటే వీళ్ళు అప్పు కట్టకంటా కూడాను మొండు బకాయిలు అంటే మొండు బకాయిలు అంటే తెలుసు కదండి, అప్పు కట్టరు వీళ్ళు, అప్పు కట్టకంటా ఉన్న అలాగా వీళ్ళకి మొండు బకాయిలు అనేది ఎన్పిఎస్ అంటారు దీన్ని. ఎన్పిఏ ఎన్పిఎస్ బ్యాంక్ ఎక్కువైపోయి అంటే వచ్చిన వడ్డీ కన్నా కూడాను మొండు బకాయిలు ఎక్కువయ్యాయి అనుకోండి, అసల్లో నుంచి వీళ్ళకి ఇది ఉంటుంది, అప్పుడు వీళ్ళకి నష్టం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఒక బ్యాంకింగ్ సెక్టర్లోని ఎన్పిఎస్ చూడాలి. అదే ఒక సర్వీస్ సెక్టర్లో ఉన్నదనుకోండి సబ్స్క్రైబర్స్ చూడాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భారతీ ఎయిర్టెల్ అని చెప్పాం కదా, వారి సబ్స్క్రైబర్స్ ఉన్నారా లేదా, ఎంతమంది ఉన్నారు, ఇయర్ అని ఇయర్ అని పెరుగుతున్నారా తగ్గుతున్నారా అని అది చూడాలి. నెక్స్ట్ ఇంకోటి టాటా మోటార్స్ అని చెప్పాము, అది ఏంటంటే మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది ప్లస్ సేల్స్, వాళ్ళకి సేల్ పెరుగుతుందా, సంవత్సరం సంవత్సరం సేల్ పెరుగుతుందా తగ్గుతుందా, ఒకవేళ సేల్ ఎక్కువ పెరుగుతుందంటే ఇయర్ అని ఇయర్ అనేది ఆ స్టాక్ అనేది గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. ఇదండి ఇన్వెస్ట్మెంట్ చేయడము. ఓకే అండి, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏ ప్లాట్ఫామ్ మీద ఇన్వెస్ట్ చేయాలనేది మనము నెక్స్ట్ వీడియోలోని చేద్దామండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.